పాము ప్రస్తావన వింటేనే మనలో చాలా మందిలో వణుకు పుడుతుంది. ఇక పాము ఎదురుగా వస్తే ఏమవుతుందో ఊహించడానికే భయపడిపోతారు. కానీ మహారాష్ట్రలోని షోలాపూర్ జిల్లాలో వింత గ్రామం ఉంది. ఇక్కడ ప్రజలు తమ ఇళ్లలోకి పాములను ప్రత్యేకించి ఆహ్వానిస్తుంటారు. పాముల కోసం ఇక్కడి ప్రజలు ఇంటి తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయి. షోలాపూర్ జిల్లాలో షెట్పాల్ అనే గ్రామంలో ఈ వింత ఆనవాయితీ కొనసాగుతూ వస్తుంది. పూర్తి వివరాల్లోకి వెళ్తే షెట్పాల్ అనే గ్రామంలో ప్రతి ఇంట్లో పాములు స్వేచ్ఛగా తిరుగుతుంటాయి. ఇతర ప్రాంతాలలో ప్రజలు తమ ఇంటి పరిసరాల్లో ఎలాంటి చిన్న పాము కనిపించినా కూడా భయపడతారు. వెంటనే దాన్ని చంపేయడమో లేదంటే స్నేక్ క్యాచర్ కు సమాచారం అందించడమో చేస్తుంటారు. కానీ షెట్పాల్ గ్రామంలో ప్రజలు పాములను స్వచ్ఛందంగా స్వాగతిస్తారు. అది కూడా కింగ్ కోబ్రాలను. ఇది మీకు ఆశ్చర్యం కలిగించవచ్చు, కానీ ఇది నిజం. ఈ గ్రామంలో ప్రతి ఇంట్లో పాములు స్వేచ్ఛగా సంచరిస్తుంటే వాటిని ఎవరు అడ్డుకోరట. ఈ గ్రామంలో 2600 మంది పైగా గ్రామస్తులు నాగుపామును పూజిస్తారు. ఇక్కడ మనుషులు పాములు, పాములు మనుషులు హాని కలిగించకుండా జీవిస్తాయి. ఇద్దరు ఒకరికొకరు భయపడరు, ఒకరితో ఒకరు కలిసి జీవిస్తారు. ఇక్కడ ఏ ఒక్క మనిషి పాము కాటు వేసిన ఘటన జరగలేదని తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇక్కడ ఇళ్లలోనే కాకుండా స్కూల్ క్లాస్ రూముల్లో పాములు సంచరిస్తుంటాయి. అయితే పిల్లలు పాముల చుట్టూ తిరుగుతూ పెరుగుతుంటారు కాబట్టి పాములంటే వారికి ఎలాంటి భయం ఉండదట. ఇక్కడ కొత్తగా ఇల్లు కట్టుకునే వారు పాములకు ప్రత్యేకించి ఓ ప్రదేశాన్ని కేటాయిస్తారు. దాన్ని నాగుపాముల దేవస్థానంగా పిలుచుకుంటారు.